Hi friends, welcome to one more mini vlog. నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు నేను బ్యాంగిల్స్ ఆర్డర్ పెట్టాను మీషోలో. అవి డెలివరీ వచ్చాయి. అవి క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అని ఓపెన్ చేశాను. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. బ్యాంగిల్స్ ఏమీ బ్రేక్ అవ్వకుండా, అంటే బ్రేక్ అవ్వడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే అవి మెటల్ బ్యాంగిల్స్. కానీ ప్యాకింగ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. కాటన్ బాక్స్లో, మళ్ళీ దానిలో కూడా బబుల్ ర్యాప్లో రోల్ చేసి నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి. మల్టీ కలర్ వచ్చాయి. అలాగే కలర్స్ కూడా చాలా బాగున్నాయి. చాలా బ్రైట్గా, షైనింగ్గా చాలా బాగున్నాయి. నేను ఎలా వస్తాయో అనుకున్నాను. మనకి ఏంటంటే మట్టి గాజులు తొందరగా బ్రేక్ అవుతుంటాయి, ఇవైతే తొందరగా బ్రేక్ అవ్వవు మనకి. అలాగే షైనింగ్ కూడా చాలా బాగుంది నాకు. అయితే నేను మీషోలో చూసినప్పుడు కూడా రివ్యూస్ చాలా బాగున్నాయి. రివ్యూస్ చూసే నేను ఆర్డర్ పెట్టాను. చాలా బాగా వచ్చాయి క్వాలిటీ కానీ, ప్యాకింగ్ కూడా బబుల్ ర్యాప్లో నీట్గా ర్యాప్ చేసి కాటన్ బాక్స్లో నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. క్వాలిటీ కానీ సైజ్ కూడా కరెక్ట్గా ఫిట్ అయ్యాయి. నాకు వీటి ప్రైస్ వచ్చేసి around three hundred and five rupees పడాయి. ట్వెల్వ్ డజన్ బ్యాంగిల్స్ వచ్చాయి. చాలా బాగున్నాయి. Thank you for watching. Please subscribe and share.